శౌనకాది మహర్షులతో, ఓ శౌనకాది మహర్షులారా, సత్యదేవుని ప్రభావం వివరించి మరో కథను చెప్పుతాను వినండి. పూర్వము తుంగజడును రాజు కలడు. అతడు ప్రజల కన్న బిడ్డల వలె ఆదరించేవాడు, ధర్మాత్ముడు, కానీ అధికార కులాభిమానం గలవాడు. ఇట్లుండగా రా ఒకనాడు రాజు వేటకై వేట జంతువులను వేటాడి వేటాడి అలసి వచ్చుచు ఒక మార్గ మధ్యమున ఒక మారేడు చెట్టు కింద కొంతమంది గొల్లోళ్ళు బంధువులతో కూడి సత్యనారాయణ స్వామి వ్రతం చేయుచుండగా చూచియు, మాట్లాడగాకండి, అయిపోయింది లాంగరం సేపే మాట్లాడగాకండి. వేటాడి వేటాడి అలసి వచ్చుచు మార్గ మధ్యమున ఒక మారేడు చెట్టు కింద కొంతమంది గొల్లోళ్ళు బంధువులతో కూడి సత్యనారాయణ స్వామి వ్రతం చేయుచుండగా, నేను రాజును వాళ్ళు గొల్లోలు అను గర్వమున రాజు చెట్టు వద్దకు వెళ్ళక స్వామికి నమస్కరింపకుండా దూరంగా వెళ్ళిపోయినాడు రాజు. పిదప గొల్లోలు వ్రతమును పూజ పూర్తి చేసి ప్రసాదం తెచ్చి రాజు ముందట ఉంచినారు. మరలా పూజా స్థలంకు వెళ్ళినారు గొల్లోలు. భక్తితో ప్రసాదం తిన్నారు గొల్లోలు. రాజు మాత్రం ప్రసాదం తీసుకోకుండా ఇంటికి వచ్చినాడు. కనుక స్వామికి, సత్యనారాయణ స్వామికి ఆగ్రహం వచ్చింది. రాజుగారి నూరు మంది కుమారులు నశించిపోయినారు. ఉన్న ధనధాన్యములన్నీ దొంగల పాలైనాయి. కేవలం దరిద్రయేగాక అనేక కష్టములు కలిగినాయి రాజుకు. అంతట తుంగధ్వజ మహారాజు నేను రాజు అనే గర్వంతో గొల్లలు ఇచ్చినారు కదా అనే ప్రసాదాన్ని నీచపరిచితిని. అందువలన స్వామి కోపించటియే నా సంసారమంతయు కుప్పకూలినది. జరిగినదంతయు సంశయమే లేదు అని నిశ్చయించి మళ్ళా గొల్లల వద్దకు వెళ్ళి వారిని ఆర్థించి ప్రసాదం స్వీకరించి సత్యనారాయణ స్వామి వ్రత విధానం తెలుసుకొని స్వామిని ప్రార్థించి ఆచరించెను. వెంటనే రాజు ధనవంతుడై పుత్రవంతుడై బతికినంత కాలం పుత్ర సుఖములు అనుభవించి తుదకు పునర్జన్మ లేని వాడైనాడు. మహాప్రభావం గల ఈ సత్యనారాయణ స్వామి వ్రతమును సత్యేశ్వరుడు, సత్ప్రభువు, సత్యపురుషుడు మున్నకు పేర్లతో ఆధార ఆధారించుడు. శ్రీహరి సత్పురుషుడు సత్ సర్వమే సర్వాధారక ఆధారం. ఈనాడు మహాప్రభావం గల సత్యనారాయణ స్వామి వ్రతము భక్తి శ్రద్ధలతో ఆచరించి ఏకాగ్ర నమస్కులై కథ వినారు సకల సంపదలు పొందురు, సుఖిందురు. స్వామి కృప వలన దరిద్రుడు ధనవంతుడు అవుతాడు, బంధితుడు బందిముక్తుడు అవుతాడు, భయాతుడు భయం తొలగి ధైర్యవంతుడు అవుతాడు. ఈ వ్రతము ఆచరించిన వాళ్ళెల్లరూ తమ కోరికలు తమ కోరిన కోరికలన్నీ తీర్చుకొని అంతమున సత్యపురం చేరి పరమ సుఖముందురు. కలియుగమున ఈ సత్యనారాయణ స్వామి వ్రతము సత్యఫలము. తాము చేయలేకున్న వ్రతం జరుగు చోటికి వెళ్ళి కథను విని తీర్థప్రసాదాలు భక్తితో స్వీకరించినను వ్రతము ఆచరించే ఫలము లభించును. ఇందుకు చేతకాని వారు కనీసము కథలను నిత్యం భక్తితో పారాయణం చేసినను స్వామి దయవలన సత్ఫలితులు పొందురు. ఈనాడు భక్తి శ్రద్ధలతో నూత నూతన గృహ ప్రవేశ కాలమున సత్యనారాయణ స్వామి వ్రతం ఆచరించేవారు
నాగరాజ.
నాగరాజ వారి సతీమణి నాగమణి, నాగార్జున, రెడ్డమ్మ బిడ్డలు చందనశ్రీ, సాయి కార్తీక్, యోగేష్, ధీరజ్, జయశ్రీ వీరికి సమస్త సన్మంగళములతో కేపర సౌఖ్యములతో ధన్యదులుగాక.
నాగమణి. నాగార్జున. రెడ్డమ్మ. చందనశ్రీ. సాయి కార్తీక్. యోగేష్. ధీరజ్. జయశ్రీ.
ఓం సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు.